పెద్దలు గౌరవనీయులు మా మేచినేని సత్యనారాయణరావు అన్నగారి పుట్టినరోజు నేడు. మరి చాలా శుభ సందర్భం. మరి లయన్ మిత్రులందరూ వారి స్వగృహానికి విచ్చేసి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజే జరుగుతూనే ఉంది. మరి అన్న all the best, good luck, happy birthday, wish you many more.
Thank you, thank you, thank
మరి నాకు పరిచయం అయినప్పటి నుంచి నేను ప్రసాద్ అన్న అడ్వైజ్ చేస్తే మరి లయన్స్ దీంట్లో జాయిన్ కావడం జరిగింది. మరి నేను చూసిన మొట్టమొదటి కావచ్చు ఈ ఆర్సీ మీటింగు. మరి చాలా బ్రహ్మాండంగా ఎంతో స్పిరిట్ తోటి దాదాపు ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల నుంచి దాని ప్లానింగ్ ఎట్లా, దాన్ని ఎట్లా సక్సెస్ చేయాలి, ఈ ఈ రీజనల్ మీటింగ్కు ఒక మళ్ళీ మర్చిపోలేని విధంగా అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మరి చాలామంది పెద్దలందరి సహాయం తీసుకొని వారి పార్టిసిపేషన్ తీసుకొని కష్టపడి దాన్ని ఎంతో ప్రేమతోటి మరి ఆ మీటింగ్ను వారు కండక్ట్ చేయడము, అది చాలా సక్సెస్ఫుల్ కావడము నిజంగా నాకు ఒక మర్చిపోలేని సంఘటన అన్న. మరి మీ ఆధ్వర్యంలో మరెన్నో కార్యక్రమాలు లయనిజంలో జరగాలని, మరి ఇంకా ముందు ముందు మీ భావి జీవితం ఆరోగ్యవంతంగా వెలుగొందాలని ఆశిస్తూ మరి ఆ దేవదేవులందరి ఆశీర్వాదాలు మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అన్న. All the best, good luck.
thank you, thank you, thank you very much. Thank you, thank you.